పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. ఆయన వద్దంటున్నారు, ఈయన కావాలంటున్నారు. ఏపీలో deputy CM versus deputy speaker Raghurama కితాబు ఇవ్వడం వెనుక చాలానే. రఘురామ క్లీన్ చిట్ ఇవ్వడంతో రాజకీయ ఇబ్బందులు. రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరూ అంచనా వేయలేరు. ఎందుకంటే అది ఒక వ్యవస్థకు సంబంధించిన అంశం కాదు, వ్యక్తులతో వ్యవస్థతో ముడిపడిన అంశం. దీంతో ఏ నేత ఎప్పుడు ఎవరిని ఎలా కాపాడతారు, ఏ వ్యక్తి ఎవరు ఏం చేస్తారనేది ఎవరు అంచనా వేయలేరు. అందుకే రాజకీయ నాయకులందరూ కూడా చాలా విషయాలు ఆచితూచి అడుగులు వేస్తూ ఉంటారు. అయితే కొన్ని సందర్భాల్లో కొంతమందిపై ఫిర్యాదులుగా, కంప్లైంట్గా వచ్చినప్పుడు ఖచ్చితంగా రాజకీయ నాయకులు రియాక్ట్ అవుతూ ఉంటారు. అదే సమయంలో వారిని కాపాడే వాళ్ళు కూడా చాలామంది వెనకే ఉంటారనేది నిర్విధాంశం. ఇప్పుడు ఇలాంటిదే ఒక రాజకీయం రిపీట్ అవుతుంది. భీమవరం డీఎస్పీ జయసూర్య వ్యవహారం కూటమి పార్టీలో మరొకసారి రాజకీయ విభేదాలు తలెత్తినట్లుగా కనిపిస్తుంది. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ డీఎస్పీపై విచారణ చేసి నివేదికను సమర్పించాలని ఎస్పీని కోరడంతో పాటు చంద్రబాబు నాయుడు కూడా ఈ విషయంపై సీరియస్ అయ్యారు. భీమవరం ప్రాంతాల్లో జూదాలు, మట్కా వంటివి డీఎస్పీ ప్రోత్సహిస్తున్నారని పవన్ కళ్యాణ్కు అక్కడి ప్రజలు ఫిర్యాదు చేయడంతో ఆయన నేరుగా జోక్యం చేసుకోకుండా హోంమంత్రి కార్యాలయానికి నివేదిక పంపాలని కోరారు. పశ్చిమ గోదావరి జిల్లాలో జూదం పెరుగుతుండడంపై పవన్ కళ్యాణ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. అంతేకాకుండా సివిల్ వివాదాల్లో కూడా డీఎస్పీ జయసూర్య తలదూరుస్తున్నారని పవన్ కార్యాలయానికి ఫిర్యాదులు అందడంతో ఆయన చర్యలు తీసుకోవాలని కోరారు. అయితే డిప్యూటీ స్పీకర్ ఉండి టీడీపీ ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు మాత్రం అదే డీఎస్పీకి క్లీన్ చిట్ ఇవ్వడం ఇప్పుడు కూటమి పార్టీలో చర్చనీయాంశంగా మారింది. డీఎస్పీ జయసూర్యకు మంచి ట్రాక్ రికార్డు ఉందని రఘురామకృష్ణంరాజు కితాబునిచ్చారు. పశ్చిమ గోదావరి జిల్లాలో జూదంపై పోలీసులు పటిష్టమైన నిఘా పెట్టారని అన్నారు. అందుకే డీఎస్పీపై ఆరోపణలు కొందరు పనిగట్టుకుని చేస్తున్నారని రఘురామకృష్ణంరాజు అభిప్రాయపడ్డారు. తన నియోజకవర్గంలో ఉండిలో ఎలాంటి జూదం జరగడం లేదని, పేకాట శిబిరాలు నడవడం లేదని స్పష్టం చేశారు. దీంతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ డీఎస్పీపై నివేదిక కోరితే డిప్యూటీ స్పీకర్ మాత్రం క్లీన్ చిట్ ఇవ్వడం హాట్ హాట్గా మారింది. నిజానికి గోదావరి జిల్లాలో పేకాట అనేది సాధారణమని, కోడి పందాలు ఎలాగో పేకాట కూడా అలాగే ఆడతారని, అది జూదం కాదని కొందరు టీడీపీ నేతలు అంటున్నారు. కానీ డీఎస్పీ జయసూర్య మాత్రం జూదగృహాలను ప్రోత్సహిస్తున్నారని పవన్ కళ్యాణ్కు సమాచారం ఇచ్చిందెవరన్న దానిపై టీడీపీ నాయకత్వం ఆరా తీస్తున్నట్లు తెలిసింది. పశ్చిమ గోదావరి జిల్లాలో జనసేన ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. భీమవరం ఎమ్మెల్యే జనసేనకు చెందిన వారే కావడం విశేషం. ఈ నేపథ్యంలో డీఎస్పీ వ్యవహారంలో పవన్ కళ్యాణ్ అలా ఎందుకు స్పందించాల్సి వచ్చింది, వెంటనే డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు ఎందుకు రియాక్ట్ కావాల్సి వచ్చిందన్న దానిపై మాత్రం క్లారిటీ లేదు. మొత్తం మీద ఏదో జరుగుతుందన్న అనుమానం మాత్రం టీడీపీ అగ్రనాయకత్వంలో బయలుదేరింది. ఎస్పీ ఇప్పటికే డీఎస్పీ జయసూర్యపై విచారణ జరుపుతున్నారు. విచారణ జరుగుతున్న సమయంలో డిప్యూటీ స్పీకర్ ఈ వ్యాఖ్యలు చేయడంపై చర్చ నడుస్తుంది. ఇక ఇంకాస్త ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, ఉభయ గోదావరి జిల్లాల్లో ఎప్పుడు కూడా రాజకీయం అనేది రసవత్తంగానే ఉంటుంది. అక్కడ రాజకీయంగా అటు రఘురామకృష్ణకు పట్టు ఉంది, పవన్ కళ్యాణ్ కూడా మంచి పట్టే ఉంది. మొన్న ఎన్నికల్లో పాల్గొని పిఠాపురం నుంచి గెలిచిన పవన్ కళ్యాణ్కు ఎంతైతే పట్టుందో భీమవరంలో రఘురామకు కూడా అంతే పట్టుంది. దీంతో ఇద్దరి మధ్యన ఎవరు గెలుస్తారు, జయసూర్యను ఎలా ఎవరు కాపాడతారు, ఎవరు ఎలా శిక్షిస్తారన్న విషయంలో ఇప్పుడు రాజకీయం రసవత్తంగా ఉంది. అదేవిధంగా ఇద్దరిలో ఎవరు ఎవరిపై ఆధిపత్యం చెలాయిస్తారనేది ఇక్కడ ఇంపార్టెంట్. చూడాలికపై ఈ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.
పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.